ప్రపంచంలోనే అతిపెద్ద అపార్ట్‌మెంట్. ఇక్కడ 20,000 మంది ఉంటారు. ఎక్కడుందో మీకు తెలుసా? ఒకప్పుడు పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఎక్కువగా అభివృద్ధి చెందిన దేశాల్లోనే కనిపించేవి. కానీ ఇప్పుడు హైదరాబాద్ లాంటి నగరాల్లో కూడా భారీ నిర్మాణాలు వెలుస్తున్నాయి. రియల్ ఎస్టేట్ రంగం డెవలప్మెంట్తో దేశంలోని చాలా నగరాల్లో గేటెడ్ కమ్యూనిటీలు, పెద్ద అపార్ట్మెంట్స్కు డిమాండ్ పెరిగింది. రియల్టర్లు అన్ని రకాల సదుపాయాలను కస్టమర్లకు అందించి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇలాంటి కేటగిరీకి చెందుతుంది regent international అనే ఒక అపార్ట్‌మెంట్. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద రెసిడెన్షియల్ కాంప్లెక్స్ గా పేరు తెచ్చుకునింది. బిల్డింగ్ సిటీ అని పిలుచుకునే ఈ అపార్ట్‌మెంట్ ఒక చిన్న నగరంలా ఉంటుంది. అక్కడ ఉండే వారికి అవసరమైన అన్ని సౌకర్యాలు అపార్ట్‌మెంట్ లో ఉంటాయి. దీంతో ఆ ఇంట్లో నివసించే వారు బయటకు వెళ్లాల్సిన అవసరం తక్కువగా ఉంటుంది. చైనాలోని hangzhou నగరం కియాన్ జియాంగ్ సెంచురీ సిటీలో ఈ regent international ఉంది. 14 లక్షల చదరపు మీటర్ల విస్తీర్ణంతో ఉన్న ఈ భవనం ఏకంగా 675 అడుగుల ఎత్తు ఉంది. ఇది ఎస్ ఆకారంలో ఉంటుంది. దీంట్లో 39 అంతస్తులు ఉన్నాయి. ప్రతి అంతస్తులో ఖరీదైన అపార్ట్మెంట్లు ఉన్నాయి. Luxury hotel. Regent International building ముందుగా ఒక లగ్జరీ హోటల్ కూడా ఉండేది. కానీ ఇప్పుడు అది ప్రపంచంలోనే బిగ్గెస్ట్ రెసిడెన్షియల్ బిల్డింగ్ గా మారింది. ఈ భవనంలో 20,000 మందికి పైగా ప్రజలు నివసిస్తున్నారు. ఇంకొక 10,000 మంది ఇక్కడ నివసించడానికి సరిపడా ఏర్పాట్లు ఉన్నాయి. ఈ బిల్డింగ్ ను సెల్ఫ్ కంటైన్డ్ కమ్యూనిటీ అని కూడా అంటారు. ఎందుకంటే నివాసితులకు అవసరమైన అన్ని సౌకర్యాలు అంటే షాపింగ్ మాల్స్, పార్కులు, swimming pools, nail salons, barber షాపులు, ఆసుపత్రులు, రెస్టారెంట్లు, గ్రాసరీ స్టోర్లు, కెఫేలు, స్కూళ్లు, ఆఫీసులు, జిమ్లు ఇవన్నీ ఈ భవనంలోనే లభిస్తాయి. ఇందులోనే చాలా మంది వ్యాపారాలు చేస్తారు. ఇక్కడ అద్దె ధరలు 18,000 నుండి 50,000 మధ్యలో ఉంటాయి. 2013లోని ఓ రెసిడెన్షియల్ బిల్డింగ్ ను ప్రారంభించారు. అయితే ఇప్పుడు దీనికి సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమంలో వైరల్ గా మారింది. Regent international building super అని నెటిజన్లు కూడా కమెంట్లు చేస్తున్నారు. కొందరు ఈ భవనాన్ని జైలు లేదా వర్టికల్ స్లమ్ అంటూ విమర్శించారు. కొంతమంది ఒకే చోట 20,000 మందికి వసతి కల్పించిన ఈ ఇన్నోవేటివ్ కన్స్ట్రక్షన్ ను మెచ్చుకున్నారు. భూకంపం వస్తే ఇందులో నివసించే వాళ్ళు చాలా మంది ప్రాణాలు కోల్పోవచ్చని కొందరు ఆందోళన కూడా వ్యక్తం చేశారు. ఇలాంటి భవనం ఢిల్లీలో ఉంటే ఇందులో కనీసం 1,00,000 మంది నివసించి ఉండేవారని మరికొంతమంది సరదాగా కామెంట్లు పెట్టారు.